ఒకరోజు ఒక చర్చ్లో ఉన్న వస్తువులన్నింటినీ ఆక్షన్కి పెట్టారంటండి. ఒక పాత చర్చ్లో ఉన్న వస్తువులన్నింటినీ ఆక్షన్కి పెట్టినప్పుడు మరి అనేక మంది అక్కడున్న మంచి క్రిస్టియన్ పెయింటింగ్స్ని, పియానోస్ని వీటిని కొనుక్కోవడానికి చాలామంది చాలా వెల చెల్లించి అన్నీ కొనుక్కుంటా ఉన్నారు. బలిపీఠాన్ని కొనుక్కుంటున్నారు, అక్కడున్న పుల్పీట్ని కొనుక్కుంటా ఉన్నారు, మైక్స్ అన్నీ కూడా తీసుకుంటా ఉన్నారు. ఆక్షన్లో ఎంత వెల పెడితే అంతకి తీసుకుంటా ఉన్నారనమాట. తీసుకొని అన్నీ కూడా అయిపోయిన తర్వాత లాస్ట్కి ఆక్షన్లో సేల్ అవ్వని ఒక్క వస్తువు ఉండిపోయిందండి. అదేంటంటే ఒక వయలిన్, ఒక పాతగా అయిపోయిన వయలిన్. అయితే అక్కడున్న ఆక్షన్ చెప్తున్న పలుకుతున్న ఆయన చెప్తా ఉన్నాడు, ఈ వయలిన్ ఎంత కావాలంటే అంతకు తీసేసుకోండి, ఎందుకంటే దీనికి ఎవరు కూడా వెల చెల్లించే స్థితిలో ఇది లేదు, పూర్తిగా పాడైపోయింది. సో ఎవరు తీసుకోవాలనుకున్నా ఇది ఒక పాత పీస్, దీన్ని కావాలంటే తీసేసుకోవచ్చు అని చెప్తూ ఉన్నప్పుడు ఎవ్వరు కూడా ముందడుగు వేయలేదు. అంటే చీపెస్ట్ ప్రైస్లో కొనుక్కోవడానికి కూడా అది వేస్ట్ అని చెప్పి ఎవరు ముందడుగు వేయలే వేయలేనప్పుడు ఆ యొక్క చుట్టూ ఉన్న ప్రజల్లోంచి ఒక్క ఒక్క వ్యక్తి మాత్రం ముందుకొచ్చాడండి. ఒక పెద్ద ఆయన ముందుకొచ్చి అది నేను కొనుక్కుంటానని చెప్పి మంచి వెలకు తీసుకొని అక్కడ కూర్చొని అక్కడికక్కడే ఆ యొక్క వయలిన్ని బాగు చేసి శుభ్రంగా క్లీన్ చేసి తన కర్చీఫ్తో నీట్గా క్లీన్ చేసి బాగు చేసి ఒక బ్యూటిఫుల్ సాంగ్ని ప్లే చేయడం మొదలుపెట్టాడండి. అది వయలిన్ వన్స్ క్లీన్ చేసిన తర్వాత ఎంతో అందంగా కనిపించింది. దాన్ని బాగు చేసిన తర్వాత దాని నుంచి వచ్చే స్వరము ఇప్పటివరకు కొన్న ఇన్స్ట్రుమెంట్స్ అన్నిటికన్నా చాలా అందముగా, చాలా శ్రావ్యముగా అక్కడున్న ప్రజలందరికీ అనిపించింది. అప్పుడు అన్నారు, ఇప్పుడు ఆక్షన్కి పలుకుతున్నాం, ఎవరు కొనుక్కుంటారు అని చెప్తే అన్నిటిలో ఆ చర్చ్లో అమ్మబడిన, ఆక్షన్లో అమ్మబడిన ప్రతి ఒక్క వస్తువు కంటే ఈ పా పాడైపోయింది, పనికిరాదు అనుకునే వయలిన్ మాత్రం ఎక్కువ వెలకి ఒకరు తీసుకున్నారండి కదా. అదేవిధంగా చుట్టూ ఉన్న వారందరి జీవితాలు చెల్లుతున్నాయి, వారందరూ కూడా లోకంలో గెలుస్తున్నారు, నేను మాత్రం పాడైపోయిన స్థితిలో, నా బ్రతుకు పాడైపోయిన స్థితిలో ఉండిపోయింది, నాకెవరు విలువనిచ్చేవారు లేరు, నన్ను ఎన్నుకునేవారు లేరు, అందరూ తృణీకరించి తిరస్కరించేవారే నా బ్రతుకులో అని చెప్పి మీరు అనుకుంటున్నారేమో. మిమ్మలను నిర్మించిన సృష్టికర్త, మిమ్మలను తన పోలికలో తన చేతితో చేసుకున్న ఆయన జీవితం, ఆయన చేతిలో మీరు జీవితం పెట్టుకోండి. మీరు ఎప్పుడైతే దేవుని చేతిలో మీ జీవితాన్ని పెట్టుకుంటారో, ప్రభువా నా విరిగిపోయిన బ్రతుకును పాడైపోయి దుమ్ము పట్టేసి మరకలుగా మారిపోయి దేనికి పనికిరాదు ఈ బ్రతుకు అని చెప్పి అందరూ వెళ్ళలేదు, లేకపోతే దీనికి అసలు దీనిపై సమయం వెచ్చించడం, ఖర్చు చేయడం చాలా వృధా అని నా గురించి, నా జీవితం గురించి మాట్లాడుకుంటున్నారు ప్రభువా. తండ్రి, నా జీవితాన్ని, విరిగిపోయిన పనికిరాని జీవితాన్ని నీ చేతిలో పెట్టుకుంటున్నాను ప్రభువా. నీవు నన్ను ఒక ప్రణాళికతో చేసి ఉన్నావు.